తర్వాత వాళ్ళు ఎక్కడికి వచ్చారు చెప్పండి? మళ్ళా యెరూషలేములోకి తిరిగి వచ్చినప్పుడు యేసు ప్రభువు అక్కడ ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడండి? అక్కడ శాస్త్రులతో, అధికారులతో, అక్కడున్న కొంతమందితోటి వాళ్ళకి ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. ప్రశ్నలు వేస్తూ ఉంటే యేసుక్రీస్తు వేస్తున్న ప్రశ్నలకి, ఆ మాటలకి ఒక పక్క ఇబ్రాంతి నొందుతున్నారు, ఒక పక్క ఆయన సమాధానం చెప్పలేకపోతున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు, ఇంత చిన్న వయసులో ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చేసింది ఇతనికి అని వారు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ లోపల వీరు వెళ్ళారు, అయ్యా యేసు, ఎందుకు నువ్వు ఈ పని చేశావు? మీ నాన్న నేను ఎంత బాధపడ్డాం అనని మరియమ్మ యేసు ప్రభుతో అనినప్పుడు ప్రభు అంటాడు, మీరెందుకు నన్ను వెతుకుతున్నారు? బాగా వినాలమ్మా. మీరెందుకు నన్ను వెతుకుతున్నారు? నా తండ్రి పనుల మీద ఉంటాను సంగతి మీకు తెలియదా అని అన్నాడు. ఎవరి పనుల మీద ఉండంట? మనము మనం కొన్ని నేర్చుకునే అనుభవంలోకి రావాల. నేను కూడా మంచి దైవ సేవకుడు చక్కని వర్తమానం అందిస్తే నేను చాలా వింటాను. ఎందుకో తెలుసుగా, నేర్చుకోవటం అనేది చాలా గొప్ప విషయం. నేర్చుకోవాలి, నేర్చుకొని బోధించాలి, నేర్చుకొని బోధించాలి. నేర్చుకునే అనుభవంలోకి మనం రావాలి. నేర్చుకునే అనుభవంలోకి. నాకు మొత్తం తెలుసులంటే నీలో గర్వం ఉందని అర్థం. నీలో గర్వం ఉందనుకో దేవుడు నీ దగ్గరికి రాడని అర్థం. దేవుడు నీ దగ్గరికి రాలేదనుకో నిన్ను త్రోసివేశాడని అర్థం. హల్లెలూయా. గర్వం ఉన్న వారి దగ్గరికి యేసుక్రీస్తు రాడు. నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తుని అంగీకరించావో పసిపిల్ల వలె మనస్తత్వం కలిగి ఉండాలి. గర్వం ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు, కుళ్ళు కుతంత్రాలు ఉండకూడదు కదండి. నేను ఏముండాలంటే ఒక ప్రేమ కనికరము తప్పక, ఒక దయ తప్పక, ఇక దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, స్వభావాలు ఏవి కూడా మనలో ఉండటానికి లేదు. ఒకవేళ ఉన్నట్టయితే దేవుడు మన దగ్గరికి రాడు. మన సంఘానికి వెళ్ళొచ్చు, పాటలు పాడొచ్చు, ప్రార్థనలు చేయొచ్చు, ప్రసంగాలు చేయొచ్చు, కానీ ప్రభు మాత్రం మనతో ఉండడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడు కూడా గర్వము అనేది మనిషికి రానికూడదు. గర్వము అనేది అపవాదిది, దేవుంది కాదు, అపవాదిదండి. యేసుక్రీస్తు వారు లోబడటం కారణం ఏంటి? ఒక మాట అంటున్నాడు కదా, నేను నా తండ్రి పనుల మీద ఉంటాను నీకు తెలియదా? చూడండి, అదే ఒకటో ఒకటో అధ్యాయంలో ముప్పై ఎనిమిదో వచనం చదవండి. ఆది కాండంలో అక్కడ ఒక మాట అంటాడు చూడండి. మరియమ్మ ఏమంటది ఒక మాట ఆడ? లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలోనే ఆ
ఆమె కూడా ఆ గడియలో లోపలికి వచ్చి దేవుని కొనియాడి.
ముప్పై ఎనిమిదో వచనమయ్యా, ఒకటి ముప్పై ఎనిమిది చూడండి.
రెండు ముప్పై ఎనిమిది ఒకటి ముప్పై.
అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలని నీ మాట చొప్పున జరుగునుగాక. బాగా వినండి మాటలు. ఇక్కడ ఏమంటుంది మరియా? ప్రభు దాసురాలని నీ మాట చొప్పున జరుగునుగాక అని ఎవరితో అంటుంది? దేవదూత అంటుంది మాట, గాబ్రియేలు దూతతోటి. ఇక్కడ ప్రభు ఏమంటున్నాడు? నేను నా తండ్రి పనుల మీద ఉంటాను, నీకు తెలియదా అని అన్నాడు. నేను నీ తండ్రి పనుల మీద, నా తండ్రి పనులు అంటే ఎవరు ఆయనకి తండ్రి? హల్లెలూయా. మరియమ్మ, యేసేబా. ఈరోజు యాలంగానికి వెళ్ళి గుండ్లు కొట్టుకుని వస్తున్నారు కదా, దేవుడనే కదా. ఇక్కడ ఏమంటుంది ఆమె? ప్రభు దాసురాల్ని. ఏమండి, మరియమ్మ తల్లి ఎవరికి దాసురాలంట?
ప్రభువుకి.
యేసుక్రీస్తుకే కదా, ప్రభువుకే కదా. మరి ఈరోజు మనము మరియమ్మని ఒక దేవతగా, ఒక దేవుడిగా మనం పూజిస్తున్నాం కదా. క్రైస్తవులమే, ఇది క్రైస్తవులకే బోధ. హల్లెలూయా. నువ్వు ప్రభు దగ్గరికి వస్తా, సంఘానికి వెళతా, మనం ఏమి నేర్చుకుంటున్నాం? ఏమి నేర్చుకుంటున్నాం మనం? ఇది చాలా ప్రాముఖ్యత. ఎవరిని కదండి పూజించాలో తెలీదు, ఎవరిని ఘనపరచాలో తెలీదు, ఎవరిని మహింపరచాలో తెలీదు. నువ్వు దేవుని తప్పక నువ్వు దేన్నైతే పొగుడుతావో, నువ్వు దేని వైపు చూస్తావో అది ఒక విగ్రహం అయిపోతుంది నీకు. ఒక విగ్రహం, ఒక విగ్రహం అయిపోతుంది. దేవుని కంటే నువ్వు దేన్ని కూడా ఎక్కువగా ప్రేమించటానికి నీకు అవకాశం లేదు. మొదట దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా కదండి. ఇక్కడ క్లియర్గా చెప్పేశాడు, నా తండ్రి పనులంటే మీరు కాదు నాన్న, నా తండ్రి వేరే ఉన్నాడు. నా తండ్రి పంపించిన ఆ పనులు నెరవేర్చడానికే నేను ఈ భూమి మీదకి వచ్చాను. అందుకే చాలా సందర్భాలు అంటాడు కదా, నేను నా గురించి నేను చెప్పుకునే దానికి కాదు, కానీ నా తండ్రి గురించి చెప్పటానికి, నా తండ్రిని మహింపరచడానికి వచ్చానంటాడు. బాగా వినండి. ఒక భక్తుడు అంటాడు, నీ తండ్రిని చూపించాయంటే అంటాడయ్యా, నువ్వు నన్ను చూస్తూ కూడా తండ్రిని చూపించమంటావా అంటాడు. ఏమంటే ఎవరిని చూస్తున్నావు నువ్వు, మళ్ళీ తండ్రిని చూపించమంటున్నావా అంటాడు. అంటే తండ్రి ఎవరు? ఆయనే కదా. కుమారుడు ఎవరు? ఆయనే కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఆయనే కదా.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా తండ్రి పనులు అంటున్నాడండి. ఇక్కడికి వస్తే ఆమె ఏమంటుంది కదా, నేను ప్రభు దాసురాలను అంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక సందర్భంలో శిష్యుడు చెబుతారు, అయ్యా అదిగో నీ తల్లి నిన్ను పిలుస్తుందంటే ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లి? నన్ను నన్ను ఆరాధించువారే, నన్ను మహింపరచువారే అని అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము చేయాల్సింది ఏంటంటే ఒక క్రీస్తును మాత్రమే మనం మహింపరచాలి, క్రీస్తును మాత్రమే మనం ఆరాధించాలి, క్రీస్తును మాత్రమే మనం మహింపరచాలి. కానీ ఎవరికి కూడా మహిమ చెందకూడదండి. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. చాలా మంది సినిమా యాక్టర్లను కానీ ఫ్యాన్స్ అయిపోయినట్టుగా పాస్టర్లకు ఫ్యాన్స్ అయిపోతున్నారు. దేవునికి ఫ్యాన్స్ కానీ ఎవరికి కావాలండి? దేవుడు చెప్తే వినేటట్టు లేరు, దైవ సేవకుడు చెప్తే ఖచ్చితంగా వినేటట్టున్నారు. అంటే దైవ సేవకుడు మీ మాట వినొద్దని కాదు, అంటే దేవుడు కంటే నువ్వు దైవ సేవకుని ఎక్కువగా ప్రేమించొద్దు. నేను దైవ సేవకుని కనుక చదువుతున్నాను మీకు. హల్లెలూయా. మొదట దేవుడు. పోనీ దైవ సేవకుడికి ఎక్కడి నుంచి ఘనత వస్తుందో తెలుసా? దేవుడి నుంచే ఘనత వస్తుంది. ఒక దైవ సేవకుని గౌరవించాలన్నా, ఒక దైవ సేవకుని మర్యాద ఇవ్వాలన్నా, ఒక దైవ సేవకుడికి ఒక మంచి జరగాలన్నా, ఒక కుటుంబం అతన్ని ప్రేమించి గౌరవించి ఇంత కానుక ఇవ్వాలన్నా, ఇదంతా కూడా దేవుని వలనే జరుగుద్ది కదండి. ఇంకొక మాట చెప్పమంటారా? యేసుక్రీస్తు వారు గాడిద మీద ఎక్కి వెళ్ళాడు. గాడిద మీద ఎక్కి యెరూషలేముకి వెళ్ళినప్పుడు అందరూ పచ్చి మండలు వేశారు, బట్టలు పరిచారు, ఓసన్నకి జయం ఓసన్నకి జయమని పచ్చి బండలు పట్టుకొని కేకలేశారు. బాగానే ఉంది కదా. ఈ గాడిదకి ఏమొచ్చేసింది చెప్పండి? గాడిదకి కూడా కొద్ది ఘనత వచ్చింది. ఎందుకు వచ్చిందంటే పైన కూర్చున్నాను ఎవరు? ఆ సృష్టికర్త. హల్లెలూయా. అందుకు ఈ గాడిద ఘనత వచ్చేసింది. ఇది యేసుక్రీస్తు లేని టైంలో ఇదేం చేసింది? పలానా ఊరికి పలానా గ్రామానికి వెళితే అసలు నాకెంత ఘనత అనుకొని వెళ్ళిందంట. ఏం చేశారు చెప్పండి? పిల్లలు రాళ్ళతో కొట్టి పంపించేసేసారు. అంటే ప్రభువును ఆరాధిస్తున్న ఒక దైవ సేవకుడైనా, ప్రభువులో వెతుకుతున్న ఒక విశ్వాస అయినా, ఒక ప్రార్థన పరుడైనా క్రీస్తు మన జీవితంలో లేకపోతే మన బ్రతుకు కూడా అంతే.
హల్లెలూయా. మన బ్రతుకు కూడా అంతేనండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవాళ నేను నేను నడిపిస్తున్న ప్రాంతాలు భయంకరమైన ప్రాంతాలలో నేను సేవ చేస్తున్నానంటే నన్ను నిమిషంలో లేపేస్తారు, ఒక సెకండ్లో లేపేస్తారు నన్ను. హల్లెలూయా. ఆర్ఎస్ బీజేపీల మధ్య మన పరిచర్య ఈరోజు వాళ్ళ మధ్యలో సంఘం నడుస్తుందంటే, వాళ్ళ మధ్యలో పరిచర్య జరుగుతుందంటే కారణం ఎవరో తెలుసా? నా యేసయ్య. హల్లెలూయా చెప్పండి. నా యేసయ్య జరిగిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు పామూరు పామూరులో ఒక అన్యుల మధ్య ఒక అన్యులు ఇల్లు తీసుకొని వాళ్ళ ఇంట్లోనే ప్రార్థన జరిగిస్తున్నంటే దానికి కారణం ఎవరు? హల్లెలూయా. నా వల్ల ఏం జరగదు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. మనుషుల వైపు చూడొద్దు, రాజకీయ నాయకుల వైపు చూడొద్దు, పార్టీల వైపు చూడొద్దు, నువ్వు దేవుని వైపు చూడాలి. దేవునికి వీటికి పొత్తు లేదు, లోకానికి దేవునికి పొత్తు లేదు. నువ్వు దేవుని వైపు చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఎంగళపల్లి ఇస్రాయల్ అన్న కొడుకును అక్కడ ఎనిమిది సంవత్సరాలు జాబ్ మేస్త్రి పని చేశాడు జీతానికి. వాడి పేరు ధనరాజు, నాలుగో వాడు. బాబాయ్ నాకు బాప్టిజం ఇవ్వమన్నాడు. ఒరే మీ నాన్న పాస్టరా, నేను ఇవ్వకూడదా అన్నా. నేను ఇచ్చాను, మీ నాన్న ఒప్పుకోర్రా, ఇంటికెళ్ళి మీ నాన్న చేత చూపించుకోరా అన్న. వాడు ఏమన్నా తెలుసా, రేపు నేను చనిపోతే నేను నరకాన్ని పోతే మయ్య వస్తాడా అని అన్నాడు. ఏమండి, ఆ రోజు బాప్టిజం ఇచ్చేసాను. ఈరోజు వాడు సేవకుడు, ఉప్పల్లో సేవ చేస్తున్నాడు. మాట కరెక్టా కాదా? ఇవాళ నువ్వు మనుషుల మాటిని దేవునికి దూరం అయిపోతున్నావు. ఈరోజు మనుషుల మాటిని సంఘానికి దూరం అయిపోతున్నావు. అంటే నీకు మనుషులు కావాలనా, దేవుడు కావాలనా? రాజకీయం కావాలనా, దేవుడు కావాలనా? రాజకీయం కావాలనుకున్నవాడికి దేవుడు అవసరం లేదు, రాజకీయమే చేసుకోవాలి. దేవుని పని చేయకూడదు, దేవుని మందిరానికి వెళ్ళొద్దు. ఎందుకో తెలుసా? నువ్వు దేవుని మనిషివి కాదు. ఎవరు మనిషి అంట? హల్లెలూయా. కొంచెం ఈ మాటలు కొద్ది కష్టంగా ఉంటాయి కదమ్మా. దేవునికి మహిమ కానీ కొంచెం వాస్తవమైన మాటలు ఇవి. ఇక్కడ మనం కరెక్ట్గా లేకపోతే అక్కడ మనం తప్పిపోతాం, ఇక్కడ తప్పిపోతే అక్కడ తప్పిపోయినట్టే. హల్లెలూయా. ఇక్కడ వరకు చూసుకోవద్దు, ఈ లోకం గురించి చూడొద్దు, ఈ లోక ఆశల గురించి చూడొద్దు, ఈ లోకంలో తత్వాల గురించి చూడొద్దు. ఈ లోకంలో ఉన్న మనుషులు రకరకాల మనుషులు ఉంటారు, వారు వైపు మీరు చూడొద్దు. మీకు తెలుసా, అపవాది ఎవరిని వాడుకుంటాడు చెప్పండి? రక్త సంబంధాన్ని బాగా వాడుకుంటాడు. ఎందుకో తెలుసా? ఏలు మందే కన్ను మందే. ఈ ఏలు దెబ్బ తగిలినా ఈ శరీరానికే దెబ్బ కదండి, ఈ కన్నుకు దెబ్బ తగిలినా ఈ శరీరానికే దెబ్బ. అందుకని ఏం చేస్తారంటే రక్త సంబంధాన్ని వాడుకుంటే గిలగిలగిలగిల కొట్టుకుని కలకుండా కూర్చోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు వస్తాయి అన్నమాట. మనం అనుకుంటాము వీళ్ళు మనోళ్ళు, వీళ్ళు మనోళ్ళు, మనోళ్ళు అంటాం, కానీ అపవాది మనోళ్ళనే వాడుకుంటుంది, ఇంకెవరిని బయట వాళ్ళ జోలికి పోదు. నాకు చాలా ఎన్నుపోటుగా ఉండిపోయిన వాళ్ళు, ఎందుకంటే అపవాది వాళ్ళ చొరబడి నన్ను రకరకాలుగా వేధింపులు శోధింపులు ఎక్కువైపోయింది. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా ఆత్మను పోగొడితే నీతో దెబ్బ, పోగొట్టుకోలేకపోతే వీళ్ళు నన్ను వేధిస్తూనే ఉంటారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి ప్రభువా అనని ప్రభు దగ్గర మొరపెడుతూ ఉన్నాను. మొరపెడుతూ ఉన్నప్పుడు ప్రభు నన్ను వెళ్ళగొట్టమని చెప్పలేదు, తోసేయమని చెప్పలేదు. ఆయన గమ్ముకున్నాడు. నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. సరే, ఎందుకంటే దేవుడిచ్చిన ఆత్మని ఒక్క ఆత్మను కూడా దైవ సేవకుడు పోగొట్టుకోకూడదు, పోగొట్టుకోలేడు. ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చినప్పుడు, నేను ఇక్కడికి వచ్చి సంఘం కడుతున్నాను. ఇక్కడ సంఘం కడుతున్నప్పుడు మా పెద్ద కుమారుడు అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. వాడిని వాడిని కూడా ఇక్కడ తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత వాడు ఏమన్నంటే, లేదు నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను, నాకు ఈ వాతావరణం సెట్టు కాదని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి డైరెక్ట్గా వెళ్ళి సంఘం వాక్యం చదువుతున్నాడు. ఇంక పోయి ఇంక మా సంఘస్థులు అందరూ ఫోన్ చేసి, అయ్యగారు నువ్వు లేని లోటు నీ కొడుకులో చూసుకుంటున్నాం మేము, ఇంక ఆయన వదిలేయండి అని అన్నాడు. సరే మంచిది అమ్మా, రేపు సండే కూడా చెప్పని అని చూస్తాను అన్నాను. మళ్ళా సండే చెప్పాడు. ఒక నెల పరీక్షించాను. అందరూ కూడా సంఘమంతా కూడా బాగా చదువుతున్నాడు, బాగా చదువుతున్నాడు అంటున్నారు. చాలా సంతోషం. ఎమ్మటే పాస్టర్లను పిలిపించి వాడిని అభిషేకించేసి చావు చేయరు అన్నాను. వాడు బీకామ్ కూడా చదివాడు, బీకామ్ చేశాడు, బీకామ్ పూర్తి చేసేసాడు. సేవ చేస్తూ చదివాడు. హల్లెలూయా. సరే, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే మీరు ఆలోచించుకోండి. సాతానుడు సేవకుని ఎన్ని రీతులుగా కొడతాడు, ఎన్ని రీతులుగా సమస్యలు తెస్తాడు, సేవకుడు ఎన్ని తట్టుకుంటూ దేవుని అడుగుజాడల్లో దేవునికి లోబడి సేవ చేయాల. దేవుని ఏది ఎక్కడ ఎదురు తిరగటానికి సేవకుడికి అధికారం లే అధికారం లేదు. అనుకో ఏం చేయాలి? మందు కొట్టాలా? ఎందుకు కొడుతున్న మందు? చావాలనే కదా. అంటే నా మధ్యలో ఏముంది, వీళ్ళంతా నేను వెళ్ళిపోతే దరిద్రం పోద్ది. అది నువ్వు నేను నేను ఎప్పుడు కూడా నా నాకు ఇచ్చిన సంఘాలు ఇది నాదని నేను ఎప్పుడు సంఘములో చెప్పను, బోధించను. నా నా ముగ్గురు బిడ్డలకు కూడా కోసపెట్టి చెప్పిన మాట ఏంటో తెలుసా? నా లెక్క మీరు సేవ చేయకపోతే ఈ పరిచర్య ఎవరికి పోతుందో నాకు తెలీదు. ఎందుకంటే నా తరపున శిష్యులు చాలా మంది ఉన్నారు. టీం గుర్తుపెట్టుకోండి, మా పెద్ద కుమారుని, మా కూతుర్ని, మా చిన్న కుమారుని కూసబెట్టి మాట్లాడినా రేపు ఎవరికి రాసిస్తానో తెలీదు. నా ప్రాణం ఉండబోయాకు నేను ఎన్ని సంఘాలు ప్రవహిస్తాడో, ఎన్ని సంఘాలు కడతానో తెలీదు. రేపు రోజున మీరు ఏడవలసిన పరిస్థితి వస్తుంది, ఆలోచించుకోండి అని చెప్పేశాను. ఎందుకంటే సంఘము నాది కాదు, దేవుడు ఇస్తున్నాడు, నేను పనిచేస్తున్నాను, ఇస్తున్నాడు, నేను పనిచేస్తున్నా, కానీ ఇది నాది కాదు. ఈ స్థలము కొనటానికి ఎన్ని అప్పులు చేశానో తెలుసా? చాలా అప్పులు చేసి కొన్నాను. కానీ ప్రభు అప్పులన్నీ తీర్చుకొని వచ్చాడు. అవి నేను ఎవరికి అడగలి, డొనేషన్ చేయలేదు. ఈ ప్లాట్లు కొంటునే దానికి అయ్యా మీరు పది రూపాయలు ఇవ్వండి అని నేను ఎక్కడ అడగలేదు. ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళలేదు తెలుసా? సంవత్సరం మేకలు కాసిన మీరు చూసుకుంటారు ఈ రోడ్డు మీద. నేను ఎవరి దగ్గర చేయి సాపను. అలా మొన్న నమ్మేసి మేకలు. నేను కష్టం చేయటానికి ప్రయత్నం చేస్తా కానీ ఒకరి కాడకెళ్ళి చేయి సాచటానికి నేను ఒప్పుకోను. హల్లెలూయా కదండి. చాలామంది ఏందయ్యా మీరు ఇంత మంచి దైవ సేవకులు మేకలు కాయటం ఏంటంటే, మోసే కూడా గొర్రెలు కాశాడు, మీకు గుర్తుందా అంటా నేను. ఏం చేశాడంటే మోసే నలభై సంవత్సరాలు గొర్రెలు కాశాడు, ఆయనకంటే గొప్ప వాళ్ళమా? హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను కష్టపడటానికి ప్రయత్నం చేస్తా కానీ సుఖం అనుభవించటానికి ప్రయత్నం చేయను. అందుకే నేను ఎవరి దగ్గరికి వెళ్ళి సాసకుండా ప్రభు ఇస్తున్నాడు మందిరాలు. కనుక ఈ మందిరాలు ఎవరి అంటే చెప్పండి, ప్రభువే. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఇది నాదని కొట్లాడేదానికి, ఇది నాదని అనుకునేదానికి నేను అరుకుని కాను. ఇది నా ఆలోచన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాంటి తప్పుడు సంఘములో చీర పురుగుంటే అది వెళ్ళిపోతేనే సంఘం బాగుపడుతుంది. సంఘములో రాజకీయం ఉండకూడదు, సంఘములో కుళ్ళు కుతంత్రాలు ఉండకూడదు, సంఘములో భేదపాలు ఉండకూడదు. సంఘము అనేది కదండి అది ప్రభుది. ప్రభు సంఘములో మనమందరం కూడా పాలి భాగస్థులమే, మనమందరం కూడా ఆయన పొలములో ఒక పనివారమే. దేవుడు ఒక్కొక్కరు ఒక హోదా ఇచ్చాడు, ఆ హోదాను బట్టి మనం పనిచేయాలి.
దానికి ప్రతిఫలము దేవుడు పరలోకంలో ఇస్తాడు. ఈ భూమి మీద కాదు నీకు ఇచ్చేది. ఎక్కడిస్తాడండి? అక్కడిస్తాడు నీకు, పరలోకంలో నీకు స్థానం. సంఘం గురించి కొట్లాడు, సంఘం గురించి, సంఘం నిలబడటానికి పోరాడు, ఆత్మలు రక్షించడానికి పోరాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను బుడగ సంఘాలకి రెండు వందల మంది గుడిసెలు, భయంకరమైన తాగుబోతులండి వాళ్ళు. ఒక సీస కళ్ళు సీస ఆడబెట్టి ఒక మేకపోతుని కోస్తారు. ఆ కళ్ళు సీసే దేవుడు వాళ్ళకి, యాప చెట్టే దేవుడు, రాగి చెట్టే దేవుడు.
మీటింగ్లో ఉన్నా బాబు.
అలాంటి వారికి రెండు వేల మూడు, రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు వరకు గుడిసి గుడి తిరిగి పత్రికలు ఇచ్చేవాడిని నేను. గుడిసి గుడిసి పత్రికలు. అప్పుడు నేను చావుకు వచ్చినప్పుడు పాస్టర్లు కొడతారు, చంపుతారు, నాకు ఏమీ తెలియదు. చావుకు వచ్చి నాకు ఐదు సంవత్సరాలు తెలిసింది, పాస్టర్లు నీటి కొడుతున్నారు, చంపేస్తున్నారని. చంపేశారు కూడా మా కళ్ళ ముందు ఎంతోమందిని దైవ సేవకుల్ని. ఒక్కరు కూడా అడిగేవాళ్ళు కదా నన్ను, ఎందుకు ఇట్లా చేస్తున్నావని. నా ప్రభు దయ వల్ల భువనగిరి వాళ్ళంతా భువనగిరి అంత మాంత్రికులు, భయంకరమైన వ్యక్తులు వాళ్ళు కదండి. సగం మందికి నేను బాప్టిస్టులు ఇచ్చాను యేసయ్య దయ వల్ల. హల్లెలూయా చెప్పండి. ఇవాళ భువనగిరి ఒకసారి మిమ్మల్ని తీసుకొని పోతా చూడండి, అక్కడ ఎంత గౌరవము, ఎంత మర్యాద ప్రభు దయ వల్ల వాళ్ళు నాకు ఇస్తారు. హల్లెలూయా. ఇప్పుడు మన సంఘంలో ఉండే అందరూ బుడగ సంఘాలే, మన సంఘ పెద్దలు కూడా వాళ్ళే ఇక్కడికి వచ్చిపోయారు తెలుసా. ఇలా వద్దురు, మా పెద్ద కొడుకు ఆరోగ్యంగా ఉంటే హైదరాబాద్ నుంచి మన సంఘ పెద్దలు, టీం పిల్లలు అందరూ వద్దురు. ఇవాళ దేవునికి స్థుతికి వాళ్ళందరూ ఇప్పుడు మా కొడుకుని చూసుకుంటున్నారు అక్కడ. నేనేం దేవుని పని చేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని ఆత్మల్ని కొన్ని ఆత్మలు రక్షించి ప్రభు గొప్ప చెప్పాలి. కొన్ని ఆత్మలు రక్షించి ప్రభు గొప్ప చెప్పాలంటే నువ్వు ఎలాగుండాలంటే, నేను ఎలాగుండాలంటే దీన మనసు కలిగి ఉండాలి, దీనత్మ కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి, లోబడే జీవితము మనలో కలిగి ఉండాలి. నేననే మాట ఎక్కడ కూడా మన నోట రాకూడదు. ఇది నా వల్ల జరుగుతుంది, ఇది నేను అని అనొద్దు. ఒకసారి మన సంఘంలో ఈ బద్ది పుట్టులందరికీ సువార్త చెప్పా. మన వాళ్ళే సామాన్యంగా మారండి బద్ది పుట్టోళ్ళు, వాళ్ళు సామాన్యులు కాదు, ఎవరు ఆది మాదిగోళ్ళు మారరు. చాలా కష్టపడ్డా కానీ ఒక్కరు మారల. దేవునికి స్తుతి కలుగును గాక. అక్కడంతా మేస్త్రులు వాళ్ళే, అన్ని గుత్తదారులే. దేవునికి స్తుతి కలుగును గాక. వాళ్ళందరికీ సువార్త చెప్పా. అంత వ్యతిరేకం తప్పక దేవునికి లోబడేది మాత్రం ఉండదండి. దేవునికి మేము ఈరోజు హల్లెలూయా, నేనేం ఎక్కడి నుంచి రాలేదు, స్తుతి కలుగును గాక. హల్లెలూయా. మన వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పోయినా మనం మారం. నేను కూడా కలుపుకుంటున్నా, మనం మారం. మా దేవుడే, మా దేవుడే, మా దేవుడే. ఆడున్నా నీకు దేవుడు?
మా దేవుడు మా దేవుడు ఏడున్నాడు దేవుడు? హల్లెలూయా. మా దేవుడు అనుకుంటే దేవుడు లేడండి. ఆ, నువ్వు పరిపూర్ణంగా ఏ రోజు మారి నీ జీవితాన్ని ప్రభుకిస్తావో అప్పుడు నీ దేవుడు. హల్లెలూయా. అప్పుడు నీ దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, లోబడటం లోబడటము అనేది చాలా గొప్ప ఆశీర్వాదము. ఒక మాట చెప్పిన ముగిచ్చేస్తాను. శృతి కలుగును చూడండి. ఆ, మా